నమస్తే, నేను Advocate Shiva Krishna. ఈరోజు మన ముందున్నటువంటి టాపిక్ మెయింటెనెన్స్. చాలామందికి సొసైటీలో ఉన్న డౌట్ ఏంటంటే, మెయింటెనెన్స్ భర్త ఆదాయంలో నుంచి ఫిఫ్టీ పర్సెంట్ వస్తుందా, సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వస్తుందా, థర్టీ పర్సెంట్ వస్తుందా, లేదంటే అతని ఆస్తిలో నుంచి ఫిఫ్టీ పర్సెంట్ వస్తుందా అనేది చాలామందికి ఉన్నటువంటి డౌట్. అయితే ఫస్ట్ మనం మెయింటెనెన్స్ అంటే ఏంటో తెలుసుకోవాలి. మెయింటెనెన్స్ అంటే మ్యారేజ్ అయిన తర్వాత భర్త భార్యకి కానీ వాళ్ళ పిల్లలకు కానీ సంబంధించినటువంటి మినిమం ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేయాలి. ఫెసిలిటీస్ అంటే ఇప్పుడు మనకి క్లాతింగ్ కావచ్చు, షెల్టర్ కావచ్చు, ఫుడ్ కావచ్చు, ఇట్లాంటి ఫెసిలిటీస్ అన్ని ప్రొవైడ్ చేయాలి. ఈ ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేయనప్పుడు భార్య కానీ మైనర్ చైల్డ్ కానీ వీళ్ళు ఎవరైనా కోర్టుకు వెళ్ళి వాళ్ళకు మెయింటెనెన్స్ కావాలి అనేటువంటి పిటిషన్ వేసుకోవచ్చు. మెయింటెనెన్స్ పిటిషన్ వేసుకున్నప్పుడు కోర్టు ఎంత పర్సెంట్ గ్రాంట్ చేస్తుంది అనేది పెద్ద డౌట్ ఉంది. అయితే ఈ మెయింటెనెన్స్ అనేది అక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్స్ని బట్టి, ఇండియాలో మనం ఎక్కడి నుంచైనా మెయింటెనెన్స్ కేసు వేస్తే అక్కడున్న సిచ్యువేషన్స్ని బట్టి, ఆ ప్రాంతాన్ని బట్టి, వాళ్ళ కాస్ట్ ఆఫ్ లివింగ్ని బట్టి మెయింటెనెన్స్ అనేది గ్రాంట్ అవుతుంది. అయితే మనకి రీసెంట్గా ఒక సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఉంది, రజనీష్ వర్సెస్ నేహా అనేటువంటి జడ్జిమెంట్ ఒకటి వచ్చింది అన్నట్టు. అయితే ఆ జడ్జిమెంట్లో చాలా క్లియర్గా మెన్షన్ చేసింది ఏమని, భర్త కావచ్చు భార్య కావచ్చు ఎవరైనా మెయింటెనెన్స్ కేసు వేసినప్పుడు వాళ్ళకి సంబంధించినటువంటి అసెట్స్, లయబిలిటీసు, వాళ్ళ ప్రాపర్టీసు ఇవన్నిటికి సంబంధించి ఒక అఫిడవిట్ మనం సబ్మిట్ చేయాలి. ఈ అఫిడవిట్ సబ్మిట్ చేసినప్పుడు ఏమవుతుందంటే వాళ్ళ ఆస్తులు, ఆదాయాలు, అప్పులు, వాళ్ళకు ఉన్నటువంటి ఖర్చులన్నీ చాలా క్లియర్గా అందులో తెలుస్తాయి. కాబట్టి దాన్ని బట్టి కోర్టు అనేది ఎంత పర్సెంటేజ్ మెయింటెనెన్స్ గ్రాంట్ చేయాలనేది అప్పుడు ఒక డెసిషన్ తీసుకుంటుంది. అంతే తప్ప మనకి ఇండియాలో ఈ రోజు వరకు ఎక్కడ కూడా ఎంత పర్సెంటేజ్ ఆఫ్ మెయింటెనెన్స్ ఇవ్వాలి అనేటువంటిది ఎక్కడా లేదు. Thank you. ఈ మెయింటెనెన్స్కి సంబంధించి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఈ కింద ఉన్నటువంటి నెంబర్కి కాల్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.